శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు పదిహేను అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోండి నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ ధనుసు రాశి వారు రేపటి రోజున పనులను చాలా వేగంగా చేయాలని చెప్పి ఆలోచన ఎంతగానో ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు కూడా మార్చుకుంటూ ఉంటారనమాట. ఏ విషయంలోనైనా కానీ లోతుగా పరిశీలించే తత్వము వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చండి. ఏ విషయంలో అయినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ధనుసు రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా కూడా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయటంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయటం వల్ల అలసిపోతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలను స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ ధనుసు రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసము చాలా కష్టపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరు తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్య విషయం ఏంటంటే కనుక ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా నిద్రిస్తారనమాట. ప్రస్తుతము ఈ ధనుసు రాశి వారికి శని వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. దీని కారణంగా వీరు కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం కారణంగా ఈ ఆగస్టు నెల అంటే రేపు పదిహేనో తారీఖున వీళ్ళకి చాలా కీలకమైంది మరియు కొన్ని తీవ్రమైన సవాళ్ళను తీసుకొస్తుంది. ఈ నెలలో వీళ్ళకి గ్రహాల సంచారము ఈ ధనుసు రాశి వారి జీవితంలో కొన్ని అప్రమత్తత అవసరమయ్యే పరిస్థితులను సృష్టించవచ్చు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో వీళ్ళను నష్టాలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చును. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుందండి. ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఆగస్టు నెల ఈ ధనుసు రాశి వారికి ఆర్థికంగా పెద్ద నష్టాలు తీసుకొచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు ఊహించని ఖర్చులు లేదా ఆదాయంలో గణనీయమైన తగ్గుదల ఎదుర్కొనే అవకాశం కూడా ఉందండి. ఇది మీకు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. రేపటి రోజున మీరు ఆర్థిక మోసాలు బారిన పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలండి. ఆర్థిక లాభాలను ఆశ చూసి డబ్బును అడిగే వ్యక్తులు లేదా సంస్థల పట్ల జాగ్రత్త వహించండి. తెలియని వారికి డబ్బు అప్పుగా ఇవ్వటం లేదా వారి తరపున హామీ ఇవ్వటం మానుకోండి. ఎందుకంటే అవి మీకు తిరిగి రాకపోవచ్చు లేదా మీరు అప్పుల పాలయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీ నుండి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నించవచ్చు. వ్యాపారం చేసే వారికి ఈ నెల వ్యాపారంలో మందగమనం, పెద్ద ఆర్డర్లు రద్దు కావటము లేదా లాభాలు తగ్గటం వంటివి జరగవచ్చు అనమాట. కొంతమంది ఉద్యోగస్తులకు జీతాలు తగ్గటము, ప్రోత్సాహాలు నిలిపివేయటము లేదా ఊహించిన విధంగా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇది మీకు ఆర్థిక భద్రతను కోల్పోయిన అనుభూతిని కలిగిస్తుందండి. మీరు చేసిన కృషికి తగిన ఫలితము లభించకపోవచ్చు. ఈ ఆర్థిక నష్టాలు మీకు తీవ్ర ఆందోళన, నిరాశను కలిగించవచ్చు. రేపటి రోజు మీరు ఆర్థిక నిర్వహణపై చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను పూర్తిగా తగ్గించుకోవాలి మరియు ప్రతి రూపాయి లెక్కించి ఖర్చు చేయాలి. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరినైనా గుడ్డిగా నమ్మి ఆర్థిక లాభాలను కుటుంబంలో ముఖ్యంగా తల్లిదండ్రులతో తోబుట్టు లేదా సన్నిహిత బంధువులతో తీవ్ర ఒప్పందాలు తలెత్తవచ్చు. చిన్నపాటి అపార్థాలు పెద్ద తగాదాలకు, వివాదాలకు దారితీస్తాయండి. ఆస్తి తగాదాలు లేదా ఆర్థిక విషయాలపై గొడవలు కుటుంబంలో శాంతిని దూరం చేయవచ్చు. కొంతమందికి కుటుంబంలో ఒక పెద్ద ఆయన లేదా కీలకమైన వ్యక్తి నుండి మద్దతు కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుందన్నమాట. ఇది మీకు తీవ్ర మానసిక క్షోభను కలిగిస్తుంది. ఎందుకంటే మీరు కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారు మీకు దూరం కావచ్చు లేదా వారి సహాయం మీకు లభించకపోవచ్చు. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం బలహీనపడవచ్చు అనమాట. అపార్థాలు, నమ్మకము కొరవడము అనమాట లేదా మూడో వ్యక్తి జోక్యం వల్ల దాంపత్య జీవితంలో తీవ్ర మనస్సులు సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి కూడా అదే పరిస్థితి అండి. భాగస్వామితో అపార్థాలు, ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరిగి ప్రేమ బంధం బలహీనత పడవచ్చు అనమాట లేదా తెగిపోయే ప్రమాదం ఉంది. ఈ రేపటి రోజున మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి మీకు దూరం కావటము లేదా వారి పూర్తి మద్దతును కోల్పోవడం వంటివి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మీకు తీవ్రమైన భావోద్వేగ నొప్పిని కలిగిస్తుందండి. స్నేహితులతో మీ బంధం కూడా దెబ్బ అనిపించవచ్చును. స్నేహితుల మధ్య అపార్థాలు కూడా, నమ్మక ద్రోహాలు కూడా జరుగుతున్నాయి. పని ప్రదేశంలో సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. మీలోని అతి విశ్లేషాత్మక స్వభావం లేదా విమర్శనాత్మక వైఖరి ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. ఇక సన్నిహిత స్నేహితులు, వృత్తిపరమైన సహచరుడు మీకు దూరం కాబోతున్నారు. మీరు వారి మద్దతును కోల్పోతారు. ఇది మీ సామాజిక మరియు వృత్తిపరమైన జీవితంపై ప్రభావం అయితే చూపుతుంది. రేపటి రోజున ఈ ధనుసు రాశి వారికి ఆరోగ్యపరమైన నష్టాలను తీసుకువస్తుంది. మీరు శారీరకంగా, మానసికంగా అలసటను అనుభవిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కోల్పోయేలాగా చేస్తుందన్నమాట. పాత రోగాలు తిరగబెడతాయి లేదా కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తడము జరగవచ్చును. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్తి, గ్యాస్, అల్సర్లు, చర్మ సమస్యలు లేదా నరాల బలహీనత మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్నపాటి ఇన్ఫెక్షన్లే జ్వరాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా బలహీనపరుస్తాయి. వైద్యులు సంప్రదించడం నిర్లక్ష్యం చేయకూడదు. తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మరియు సరైన చికిత్స పొందడం చాలా ముఖ్యమని గమనించండి. మానసికంగా చాలా ఒత్తిడి, ఆందోళన, నిరాశకు లోనవుతూ ఉంటారు. నిద్రలేమి సమస్య తీవ్రం అవ్వచ్చు. దీనివల్ల మీరు రోజంతా అలసటగా, చిరాగ్గా ఉంటారు. దీనిలోని శక్తి స్థాయిలు తగ్గుముఖం పడతాయి. దీనివల్ల మీరు పనులను పూర్తి చేయవచ్చు. డిప్రెషన్ లక్షణాలు పెరగవచ్చు. ఇది మీ రోజువారీ పనులు ఆటంకం కలిగిస్తుంది. మీకు ఏకాగ్రత లోపించవచ్చు మరియు నిర్ణయాలు తీసుకోవడము కష్టంగా మారవచ్చు. మీ స్వభావం చాలా వరకు కూడా రేపటి రోజున పక్కన వాళ్ళని చాలా డిస్టర్బ్ చేసే విధంగా అయితే ఉండబోతుందని తెలుసుకోండి. మీరు ఏం చేసినా కూడా పక్క వాళ్ళకి కొంచెం నచ్చుతుందో లేదో గమనించుకోండి. మీ సమయంలో మీరు అతిగా ఆలోచించి ఆందోళన చెందే అవకాశం కూడా ఎక్కువగా ఉందండి. మీ రోగనిరోధక శక్తి బలహీనత పడవచ్చు. దీనివల్ల మీరు మానసికంగా చాలా వరకు కూడా దృఢంగా ఉంటారు. ఈ నెలలో మీరు రేపటి రోజున ఆహార పానీయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిసరాల భద్రతను పాటించాలి. వ్యాయామం, సరైన ఆహారము మరియు తగినంత విశ్రాంతి ఈ సమయంలో చాలా ముఖ్యం. కానీ వాటిని పాటించడం లేదా కష్టంగా మారవచ్చు. మీరు మీ సాధారణ ఉత్సాహాన్ని, శక్తిని కోల్పోతారు. ఇది మీకు నిరాశను కలిగిస్తుందండి. రేపటి రోజున మీ ఆరోగ్యం పట్ల అడుగడుగున జాగ్రత్త వహించండి. చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. అవసరమైతే మానసిక నిపుణులను సంప్రదించండి, వెనుకాడకూడదండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా లాంటివి, ధ్యానము, ప్రాణాయామం వంటివి చేయండి అనమాట. మీకు ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో మీ సమస్యలను పంచుకోండి. అవసరమైతే మానసిక నిపుణులను సంప్రదించండి. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నప్పటికీ సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ కష్టాలు తాత్కాలికమేనని గుర్తించుకోండి. మీ అంతర్గత శక్తిని నమ్ముకోండి. మీరు ఈ ధనుసు రాశి వారి విద్యార్థులకు రేపటి రోజున కొంత సవాలుగా ఉండవచ్చు అనమాట. రేపటి రోజున మీరు ఆర్థిక అనారోగ్యం మరియు ఆరోగ్య సంబంధాల్లో కొన్ని నష్టాలను ఎదుర్కొనే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇది మీ చదువుపై ప్రభావం చూపిస్తుంది అనమాట. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. దీనివల్ల మీకు రేపు రోజున ఏకాగ్రత లోపిస్తుంది. చదువులో జాప్యాలు లేదా అడ్డంకులు ఎదురు ఎదురు కాబోతున్నాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ కలగవచ్చు. మీ ఆరోగ్యము పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే అది మీ చదువుపై ప్రతికూల ప్రభావం అయితే చూపుతుందండి. ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యలు కూడా మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఈ ధనుసు రాశి వారికి కొన్ని తీవ్రమైన సవాళ్లు మరియు నష్టాలతో నిండి ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు ఆర్థిక, ఆరోగ్య మరియు సంబంధాల రంగాల్లో జాగ్రత్త అవసరం అండి. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి దూరం కావడం లేదా వారి మద్దతును కోల్పోవడం వంటి పరిస్థితి కూడా ఎదురు కాబోతుంది. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్షా కాలం అని చెప్పుకోవచ్చు. ఈ సవాలును ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే మీరు వీటి నుండి బయటపడగలుగుతారు. ముందుగానే అప్రమత్తంగా ఉండటం, జాగ్రత్తలు తీసుకోవడం మరియు ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండటము మీకు ఈ కష్టమైన రేపటి రోజు సహాయపడుతుందండి. ప్రతి చీకటి తర్వాత వెలుతురు ఉంటుందని గుర్తుంచుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. శని వక్ర సంచారం అనేది మీరు మీ జీవితంలోని నిర్మాణాలను, బాధ్యతలు మరియు దీర్ఘకాలిక లక్ష్యాలను పునర్పరిశీలించుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. మీరు ఈ ఆలోచనలను, భావోద్వేగాలను మరియు కర్మలను లోతుగా పరిశీలించవలసి ఉంటుందండి. గతంలో పరిష్కరించని సమస్యలు, భావోద్వేగ గాయాలు లేదా కర్మ సంబంధిత విషయాలు మళ్ళీ మీ ముందుకైతే తిరిగి రాబోతున్నాయి. వాటిని ఎదుర్కోవడానికి మరియు పరిష్కరించుకోవడానికి ఇది ఒక మీకు సరైన సమయము. ఈ ధనుసు రాశి వారికి శని మీ కలలో మరియు ఆశలకు వాస్తవికతను జోడిస్తుంది. మీరు కొన్ని భ్రమలను వదిలించుకోవచ్చు. మరి తెలుసా కండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.